నమస్తే. మే 18వ తారీఖు రాహుకేతువులు, రాహు భగవానుడు కేతు భగవానుడు కూడా రాశి పరివర్తన చెందుతారు. రాహుకేతువులు జనరల్గా సంవత్సరంన్నర అంటే 18 నెలల తర్వాత మారుతూ ఉంటారండి. అయితే ఈ రాహుకేతువుల రిజల్ట్స్ అందుకనే జనాన్ని జనరల్గా పీడిస్తూ ఉంటాయి, లేకపోతే లాభదాయకంగా ఉంటూ ఉంటాయి. ఒకవేళ కనుక ఎప్పుడైనా సరే లాభకారకమైన గృహాల్లో కనుక వీళ్ళు బెనిఫిక్ హౌసెస్లో కనుక వచ్చినట్లయితే రాహుకేతువులు మంచి రిజల్ట్స్ ఇస్తారు. అదే గనక అష్ట షష్ట అష్టమ 12వ స్థానాల్లో వ్యయ స్థానాల్లో కనుక వచ్చినట్లయితే కాస్త మనం అనుభవించే టైము కొంచెం ఎక్స్టెండెడ్గా ఫీల్ అవుతానికి అట్లాంటి ఆస్పెక్ట్స్ మనం చూస్తూ ఉండడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఈ రాహుకేతువులు ప్రస్తుతానికి రాహు భగవానుడు మీనరాశి యందు, కేతు భగవానుడు కన్యరాశి యందు నవంబర్ 2023 నుంచి కూడా అక్కడే గోచారంలో అక్కడి నుంచి ఉన్నారు. రేపు మే 18, 2025న వీళ్ళిద్దరూ కూడా రాహు భగవానుడు కుంభరాశిలోకి, తర్వాత కేతు భగవానుడు సింహరాశిలోకి వస్తారు. ఈ ఇద్దరు గ్రహాలు కూడా వీళ్ళు చెందుతున్న ఈ రాశి పరివర్తన ఏ రకంగా ఈ ఎఫెక్ట్స్ ఉంటాయి 12 రాశుల మీద అనేది ఈ వీడియోలో, రానున్న వీడియోలో మనం తెలుసుకుందాం. రాహు భగవానుడు కేతు భగవానుడి యొక్క రాశి సంచార మార్పు మే 18న రాహు భగవానుడిది కుంభంలోకి మీనం నుండి, కేతు భగవానుడిది సింహంలోకి కన్య నుండి జరుగుతుంది కదా. సో సింహరాశి వారి మీద ఈ యొక్క ప్రభావం ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకుందామా మరి. సింహరాశి వారికి రాహు భగవానుడు ఇప్పటిదాకా అష్టమ స్థానంలో గోచారం చేస్తూ ఇప్పుడు సప్తమ స్థానానికి వస్తున్నారండి. కేతు భగవానుడు మీకు ద్వితీయ స్థానం నుంచి మీ రాశిలోకి ఆయన ప్రవేశిస్తున్నారు. మంచిదే, భయం ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు. దేనికైనా సరే సొల్యూషన్ ఉంటుంది. చూడండి, ఎప్పుడైనా సరే ప్రాబ్లం ఒకటే ఉంటుందండి, సొల్యూషన్ 100 ఉంటాయి. అది మర్చిపోవద్దు. మనం ఏమనుకుంటాం, మన రివర్స్లో అనుకుంటాం, కష్టాలు బోల్డు, సొల్యూషన్ ఒకటి కూడా లేదు అనుకుంటాం. లేదండి, ఎన్ని కష్టాలు వస్తాయి ఎవరికన్నాను రావు. ఏదో ఒకటో ఉంటుంది, ఏదో అరు ఉంటుంది, ఏదో కొత్తిమీర కట్టంత ఉంటుంది, అంతకంటే పెద్దగా ఉండదు కదా. సొల్యూషన్లు మాత్రం అనేకం, 1000 ఉంటాయి. ఏరుకోవడమే. ఏరుకుందామా మరి? Very good. రాహు భగవానుడు అష్టమ స్థానం నుంచి సప్తమ స్థానానికి వస్తున్నారు అంటే అబ్బాయి మాధవి రిలేషన్షిప్పా, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ఏమవుతుందంటే మీకు గత సంవత్సరంన్నర నుంచే మొదలై ఉండొచ్చు సింహం వాళ్ళకి కాస్త అక్కడక్కడ తాలింపులు, ఇంట్లో ఫ్యామిలీ వైజ్గా, భార్యాభర్తల రిలేషన్లో, ఫ్రెండ్షిప్స్లో, కుటుంబ పరంగా, సొసైటీ, కమ్యూనిటీ, ఫ్రెండ్స్ ఎక్సెట్రా. అక్కడి నుంచి ఇక్కడ ఏమవుతుందంటే మీకు మంచి చెడులు తెలుస్తాయి. ఇప్పటికే తెలిసిపోయిందిలే అంటారా, మంచిదే. కానీ ఇప్పుడు ఇంకా తెలుస్తాయి అన్నమాట, ఇంకా డెప్త్లోకి తీసుకెళ్తారు రాహు. అంటే కుండ పగలగొట్టినట్టు చెప్పడమే రాహు పని.
ఖచ్చితంగా చేస్తారు ఆయన ఆ పని. దానికి మనం రెడీగా ఉండాలి సింహం వాళ్ళు. ఆయన ఏం చేస్తారంటే, జరిగింది ఇది, వాడు అబద్ధం చెప్తున్నాడు, జరిగింది ఇది, వీళ్ళు అబద్ధం చెప్తున్నారు అని చెప్పడమే రాహు చేసే పని. అర్థమైందా? సో ఇక్కడ అలా చెప్పారు అని అంటే అయ్యో రాహు భగవానుడు జీవితాన్ని నరకాన్ని చేశారని అనడం కాదు. జాగ్రత్తగా ఆలోచించండి. అవతల వాళ్ళు చెప్పని నిజాన్ని రాహు భగవానుడు మనకి బహిర్గతంగా చెప్పింది, అది మనకి ఆయన జీవితం నాశనం చేయడం ఎలా అవుతుందండి? ఆయన మనల్ని ఇంకా ఎలివేట్ చేయడం అవుతుంది కదా, అంతేనా? నిజం తెలియడం మంచిది కదా. అలా ఆలోచించండి. Think in a broader spectrum. ఇక్కడ రాహు భగవానుడు చేసే పని అదే. మీకు ఆఫీస్లో కొలీగ్స్తో బాగలేదు, ఆఫీస్లో ఆఫీస్ పాలిటిక్స్ ఉన్నాయి, బాస్ సపోర్ట్ చేయట్లేదు, బాస్ యొక్క ఆలోచన మనకు అర్థం కావు, ఇవన్నీ మనకు అర్థమయ్యేలాగా చేసేదే రాహు భగవానుడు. రైట్? Very good. దాంతోపాటు మీ దశమ స్థానాన్ని కూడా చూస్తారు కాబట్టి ఆయన ఇక్కడ మీ ఎంప్లాయ్మెంట్ జోన్లో మార్పులు తథ్యం ఖచ్చితంగా జరుగుతాయి. ఆగండి, భయం లేదు. ఎలాంటి మార్పులు? మీకు ఇంటర్నల్ షిఫ్ట్ కానివ్వండి, లేటరల్ షిఫ్ట్స్ కానివ్వండి, డిపార్ట్మెంట్ యొక్క మార్పులు కానివ్వండి, ట్రాన్స్ఫర్స్ కానివ్వండి, ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ కానివ్వండి, ఆన్ సైట్ ఆపర్చునిటీస్ కానివ్వండి, ఓషన్ ట్రావెల్ కానివ్వండి, ఎక్కువసార్లు మీకు ఆన్ సైట్ ట్రావెల్ రావడం కానివ్వండి, ఇక్కడ జరుగుతూ ఉంటాయన్నమాట. మీ జన్మతః మీ జన్మ జాతకాన్ని చూసినప్పుడు రాహు ఎక్కడున్నారో చూసుకుని రాహుకేతులు నేను మీకు మీ పరంగా మీకు ఎటువంటి జాగ్రత్తలు చెప్పాలో చెప్తాను కాబట్టి మీరు ఫోన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్స్కి మీరు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. కేతు భగవానుడు మీ రాశి అందే వస్తారు. Very good. భక్తి భావన పెరుగుతుంది. కేతు రాగానే డిటాచ్ చేసేస్తారు. Not completely, I don't agree, that's my opinion. So ఇక్కడ ఏమవుతుందంటే కేతు భగవానుడు కంప్లీట్గా ఏం డిటాచ్ చేయరండి, అటాచ్ కూడా చేస్తారు. మన మైండ్ కనుక డిటాచ్డ్గా ఉంటే మనకి డిటాచ్మెంట్ ఇస్తారు. కేతు రెస్పాన్సిబిలిటీ నేర్పుతారు. నీ పని ఇది, నువ్వు చెయ్యి అని అంటారు. డిటాచ్మెంట్ ఏముంది అందులో? రెస్పాన్సిబిలిటీని చూడడం, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం, సొసైటీ యొక్క రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం. ఎక్కడైనా పండాలు పెట్టారు, ఎక్కడైనా భగవంతుడి యొక్క పూజ ఆరాధన జరుగుతుంది, మనం వెళ్ళి ఒక 4 పనులకి మనం చేయూతనిస్తున్నాం, ఆ డిటాచ్మెంటా? గుళ్ళో ఏదైనా సమారాధనలు జరుగుతున్నాయి, ఏదైనా భక్తిభావంతో పూజలు జరుగుతున్నాయి, మనం వెళ్ళి పాల్గొంటాం. వైరాగ్యం వచ్చిన వాడు గుడికి వెళ్ళాడని అంటామా? లేకపోతే గుళ్ళో పూజలో పాల్గొంటున్నాడు అంటామా? మన మైండ్ సరిగ్గా లేకపోతే మనం డిటాచ్డ్ అంటాం. మనకి డిటాచ్మెంట్సే ఎదురవుతాయి. నేను ఒప్పుకోను. కేతు భగవానుడు అటాచ్మెంట్స్ ఇస్తారు, ఆయన అటాచ్ చేస్తారు, భక్తి భావన పెంచుతారు, చాలా చక్కగా ఉంటుంది. తర్వాత మీకు లాభస్థానంలో కూడా చూస్తారు కాబట్టి చూపు ఉంటుంది కాబట్టి మంచిదే. ఓ రకంగా సోషల్ సర్కిల్ పెరుగుతుంది. ఒక రకంగా మీకు సోషల్ సర్కిల్ పెరిగి మీకు ఒక రకంగా మీకు ఫ్రెండ్ సర్కిల్లో ఎవరో చాలా మంచి ఫ్రెండ్ అనేవాళ్ళు చాలా చక్కగా మీకు తోడవుతారు. నేను పేపర్ మీద రాసిస్తాను మీకు కావాలంటే. నా జీవితంలో జరిగింది మీ జీవితంలో ఎందుకు జరగదు. నాకు నా బెస్ట్ ఫ్రెండ్ వచ్చిందే నా కేతు భగవానుడు నా రాశిలోకి వచ్చినప్పుడు.
ఆవిడ నాతో ఇప్పటిదాకా ఉన్నారు, టచ్ వుడ్. అండ్ ఆవిడ తప్ప నా లైఫ్లో మేబీ ఇంకా నా బెస్ట్ ఫ్రెండ్ అంటూ ఇంకెవరూ లేరు. నేను నా ఆలోచన, నా తీరు, నా అన్నీ కూడా ఆవిడకే తెలుసు. సో ఎట్టి పరిస్థితుల్లో కేతు భగవానుడు ఆ స్పెషల్ ఫ్రెండ్ అనే వాళ్ళని ఇచ్చేస్తారు. మేము రోజు మాట్లాడుకోకపోయినా we are attached. సంవత్సరానికి 2 సార్లు ఒక్కసారి కలిసినా గుర్తొచ్చాము అని అంటే వెంటనే ఫోన్ వచ్చేస్తుంది. ఆ రకంగా ఉంటారనమాట. తర్వాత మీకు ఇక్కడ తల్లితో బంధం పెరుగుతుంది. తల్లితో బంధం పెరగడము, లేకపోతే తల్లి మీద ప్రేమ పెరగడము, తల్లి దగ్గరికి ఎక్కువగా వెళ్ళాల్సిన అవసరం రావడము, తల్లిదండ్రులు మీ దగ్గరికి రావడము, కుటుంబ పరంగా మీరు బాగా చక్కగా మీరు రెస్పాన్సిబుల్గా ఉండడం లాంటివి జరుగుతాయి. వెహికల్స్ కొనుక్కోవడానికి మీరు ట్రై చేస్తారు, కానీ ఇక్కడ ఏమవుతుందంటే వెహికల్ యొక్క మెయింటెనెన్స్ పెరుగుతుందండి. వెహికల్స్ దారిలో ఆగిపోవడం కానివ్వండి, మెయింటెనెన్స్ ఎక్కువ అవ్వడం కానివ్వండి, షెడ్లకి వెళ్ళి రావడం కానివ్వండి, ఇలాంటి చిరాకులు మాత్రం కాస్తూ ఉంటాయి కేతు భగవానుడు ఉన్నప్పుడు. ఎంతలేండి, వచ్చే సంవత్సరం సెప్టెంబర్ 2026 దాకా, అక్కడ దాకా నార్మల్ సర్వీసింగ్ మనం చేయించేసుకుంటే మెయింటెనెన్స్ చేయించాల్సిన మెయింటెనెన్స్ ఖర్చులు ఉండవు కదా. ఆ రకంగా ఆలోచిద్దాం, శుభంగా ఉంటుంది. మీ జన్మదహ మీ గ్రహచారం చూసి మీ రావుకేతులు ఎక్కడున్నారో చూసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ పరంగా మీకు రెమెడీస్ ఇవ్వడం మాత్రం జరుగుతుంది. శుభం భూయాత్.